నాగరాజు గారు ఈ రాష్ట్ర కమిటీ సమావేశాల ప్రాధాన్యత ఇదంతా కూడా చెప్పారు. వాస్తవంగా రేపు ఎంఏ బేబీ గారు వస్తారు, కార్యదర్శి వర్గ సమావేశం జరుగుతుంది. ఎల్లుండి అవతల ఎల్లుండి రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతాయి. వీటిల్లో ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు వీటన్నిటిని కూడా చర్చిస్తారు. ప్రధానంగా నేను చెప్పబోయే విషయాలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఎన్నికలకు ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు, ఎన్నికల తర్వాత ఈరోజు మాట్లాడుతున్న తీరు చాలా స్పష్టంగా ఆ వైఫల్యాన్ని కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మన తిరుపతికి సంబంధించి తిరుపతి అభివృద్ధి పట్ల ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. బీజేపీకి లొంగిపోయి బీజేపీ ఏమి చెప్తే అదన్నట్టుగా తయారైపోయింది. ఏ స్థాయి 2018వ సంవత్సరంలో గరుడవారధి నిర్మాణానికి ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బోర్డులో తీర్మానం కూడా చేయకుండా 400 కోట్ల రూపాయలకు పైగా జీవో విడుదల చేసింది. అది అందరూ ఆహ్వానించాం. ఒక్క బీజేపీ దీనికి వ్యతిరేకంగా కోర్టుకెళ్ళింది. ఈరోజు ఆ గరుడ వారధి అనేది లేకపోతే తిరుపతి పరిస్థితి ఏంది అనేది మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజున చంద్రబాబు నాయుడు ఇచ్చాడు కాబట్టి నెక్స్ట్ వచ్చినటువంటి గవర్నమెంట్ దాన్ని రద్దు చేయాలి, అది మంచి కార్యక్రమము, కంటిన్యూ చేయాలని చెప్పి కంటిన్యూ చేశారు. ఈరోజు మేము కోరుతున్నది కూడా అదే, తిరుపతి అభివృద్ధి విషయంలో టీటీడీ నిధులు ఖర్చు చేయొచ్చా ఖర్చు చేయకూడదంటే గత 78 సంవత్సరాలుగా ఖర్చు చేస్తున్నారు టీటీడీ నిధుల్ని తిరుపతి కోసం. అది రోడ్లు కావచ్చు, లేదా లైటింగ్ కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, ఆఖరికి అనాథ శరణాలయం, కుష్టు వ్యాధిగ్రస్తులకు సంబంధించి లెప్రసీ హాస్పిటల్, ఒకటనేమి ఎన్నో రకాలుగా టీటీడీ నిధుల్ని ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడు బీజేపీ పూర్తి రివర్స్లో చెప్తా ఉంది, ఏమనంటే వీటన్నిటికీ మీరు ఖర్చు చేయడానికి వీల్లేదని. చంద్రబాబు నాయుడు గారు అదే మాదిరి పవన్ కళ్యాణ్ గారు లొంగిపోయి ప్రవర్తిస్తున్నారా? ఈరోజు ఊరంతా పొంగిపోతూ ఉంది, దరిద్రంగా తయారైపోయింది. అట్ర ఫెయిల్యూర్ పారిశుధ్య నిర్వహణలో తిరుపతిలో మున్సిపాలిటీ ఒక అట్ర ఫెయిల్యూర్. కనీసం పైపులు మార్చేంత పరిస్థితి కూడా లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పైపులు మార్చే పరిస్థితి కూడా లేదు. ఎక్కడ చూసినా దుర్గంధం, నడవాలంటే కూడా ఇబ్బంది. మీ అందరికీ తెలుసు, మనం తిరుపతిలో రోజు తిరిగాడుతూ ఉన్నాం. దీన్ని ఎవరు టేకప్ చేయాలా? ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు, టీటీడీ ఖర్చు చేయడానికి లేదు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు మాత్రం రోజు మాటలు చెప్తారు. ఒక్క రూపాయి అన్న సహాయం చేశారు ఈరోజు తిరుపతి అభివృద్ధి కోసం? స్మార్ట్ సిటీ పేరు తప్ప అదనంగా ఒక్క రూపాయి ఏమన్నా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చిందా? ఇప్పుడు స్విమ్స్ పరిస్థితి ఎట్టయిపోయింది? ఈరోజు ఓపీ కూడా ఉండడం లే. మీరు పోయి చూడండి, మామూలుగా కిటకిటలాడే స్విమ్స్ ఖాళీగా కనిపిస్తూ ఉంది. ఓపీ ఉదయం పూట ఇప్పుడు పోయి చూస్తే ఖాళీగా ఎందుకనంటే హాస్పిటల్ అన్నీ పెరిగిపోయినాయి కాబట్టి ఆడ తగ్గిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు.
కానీ విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ అనే దాన్ని కూడా అమలు చేయడం లేదు. అంత మునుపు వైద్యం పూర్తయ్యేదాకా ఉచిత వైద్యం ఉండేది, కానీ మధ్యలో దరిమేసే పరిస్థితి వచ్చింది. స్విమ్స్ అనేది విశ్వాసం కలిగించలేని పరిస్థితి ఉంది. అక్కడికి పోతే మధ్యలో రావాల్సిన పరిస్థితి వచ్చేస్తుందని చెప్పి పేదలు స్విమ్స్కు దూరం అయిపోయినారు. ఇది అసలు విషయం. టీటీడీ ట్యాకప్ చేస్తే అదో బ్రహ్మాండం అవుతుంది స్విమ్స్ అని అనుకున్నాం. టీటీడీ ట్యాకప్ చేసిన తర్వాత పరిశోధనలు ఆగిపోయినాయి, రిక్రూట్మెంట్లు ఆగిపోయినాయి, మందులు కూడా లేని దౌర్భాగ్యకరమైనటువంటి స్థితికి వెళ్ళిపోయింది. ఇప్పుడు లేటెస్ట్ చర్చ ఏంటంటే ప్రతి సంవత్సరం 100 కోట్ల రూపాయలు స్విమ్స్కు ఇవ్వాలనా అవసరం లేదన్నటువంటి చర్చ జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి ఏమైనా ఇచ్చిందా? ఎయిమ్స్ తరహాలో దీన్ని అభివృద్ధి చేయొచ్చు కదా. మన దేశంలోనే అత్యంత గొప్ప ధార్మిక క్షేత్రం తిరుపతి అంటారు. తిరుపతిలో ఆసుపత్రి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం టేకప్ చేయొచ్చు కదా. ఎయిమ్స్ తరహాలో స్విమ్స్ని అభివృద్ధి చేయొచ్చు కదా. అదేం పట్టించుకోరు. అదే మాదిరి రుయా హాస్పిటల్లో ఎంతగా ఒక రోజు ఓపీ 2000 ఓపీ వస్తే 40 మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉండేది. ఇవన్నీ కూటమి ఈ ఆరణి శ్రీనివాసులకు కానీ, లేదా జనసేన నాయకులకు కానీ, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ రోజు డప్పు కొట్టుకోవడం తప్ప ఊర్లో 10 నెలలు ఇంకొక నెల 2 నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. ఒక్క రోజైనా తిరుపతి సమస్యలు ఏమైనా పట్టించుకుంటాడా? బర్డ్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ నిలిపేశారు. డబ్బులు కట్టేవాడికి వైద్యం. బర్డ్ ఎందుకు ప్రారంభించింది టీటీడీ? జైపూర్ ఎక్కడ, లేదంటే ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల నుంచి అంతా కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేసుకుంటా ఉంటే ఈరోజు బర్డ్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ఉంటే వాళ్ళకి ఎప్పుడో 2026 సంవత్సరం ఫిబ్రవరిలో మార్చిలో ఉంటే ఆపరేషన్లు, డబ్బులు కడితే రేపే. ఇది బర్డ్ పరిస్థితి. స్విమ్స్ ఏమో అట్లా, బర్డ్ ఏమో ఇట్లా, రుయా హాస్పిటల్ ఏమో ఇట్లా, మెటర్నిటీ హాస్పిటల్ అత్యంత బలహీన పడిపోయింది. ఆడ చూస్తాను ఆసుపత్రుల్నే నడపలేని దుస్థితికి ఈరోజు వెళ్ళిపోతే పారిశుధ్యం పట్టించుకోరు, తిరుపతి గురించి పట్టించుకోరు, ఏమి పట్టించుకోరు. డబ్బులంతా ఎత్తుకొని పోయి దేశం అంతా ఖర్చు పెట్టండి. ఇది ఈరోజు టీటీడీ డబ్బులు ఎత్తుకొని పోయి మొత్తం అన్ని రాష్ట్ర రాజధానుల్లో ఆలయాలు కట్టండి, కళ్యాణ మండపాలు కట్టండి. దేనికోసం? తిరుపతి మీకు సంబంధం లేదా? తిరుమల తిరుపతి దేవస్థానం గేట్ వే ఆఫ్ తిరుమల, ఇది ముఖద్వారం. తిరుపతి అనేది తిరుమలకు ముఖద్వారం. దీన్ని అభివృద్ధి చేయకుండా ఇంకేదేదో వాటికన్ సిటీని ఏ డబ్బులతో అభివృద్ధి చేస్తున్నారు? వాటికన్ సిటీ మొత్తం అభివృద్ధి వాటికన్కి వచ్చే ఆదాయం నుంచే అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి పూర్తి డిఫరెంట్గా మళ్ళీ దేని మీద మాట్లాడుతూ ఉంది ప్రధాన ప్రతిపక్షం, అధికార పక్షం? గోశాలలో గోవులు చచ్చిపోయింది. ఏమో ఎంతో ప్రేమ మూగజీవాల మీద వీళ్ళకి. గోశాలలో వివాదం, లేదంటే కల్తీ లడ్డు వివాదం, ఒక్కటైనా నిర్దిష్టమైనటువంటి సమస్య పరిష్కరించారా? ఆ రోజు ఈ రోజు మార్పు ఏమి లేదు. పెద్దవాళ్ళ కథలన్నీ నడుస్తూనే ఉన్నాయి, కమిషన్లు నడుస్తూనే ఉన్నాయి, దందాలు నడుస్తూనే ఉన్నాయి. పేదవాడికి ప్రభుత్వ కార్యాలయంలో ఏ పని జరగడం లేదు. ఆ రోజుకి ఈ రోజుకి ఏం తేడాలే. కనీసం బాధ్యతగా ఆలోచించండి. ఈ తిరుపతి పట్ల బాధ్యతాయుతమైనటువంటి పద్ధతిలో ఉండండి అని చెప్పి మేము కోరుతున్నాం. ఇది ఈ రోజు కోరడం కాదు, గత 30 ఏళ్ల కిందటే మేము cpim పార్టీ తీర్మానం చేసింది. టీటీడీ నిధులు తిరుపతి అభివృద్ధికి ఖర్చు చేయాలి, తిరుపతి ప్రజలకి ఏదో ఒక రూపంలో ఉపయోగపడాలని. మేమంతా టీటీడీ స్కూల్లో చదువుకున్నాం, నేను కూడా టీటీడీ స్కూల్లో చదువుకున్నా. గవర్నమెంట్ స్కూల్ టీటీడీ స్కూలే లేకపోతే మేమందరూ మా పరిస్థితి ఏమి? ఈరోజు గవర్నమెంట్ కాలేజ్ ఏమన్నా ఉందా తిరుపతిలో? డిగ్రీ కాలేజీ లేదు, పీజీ కాలేజీ లేదు, ఏమీ లేదు. టీటీడీ కాలేజీలు ఉన్నాయి కాబట్టి ఈరోజు తిరుపతిలో ఉన్నటువంటి మనబోటి వాళ్ళందరూ చదువుకున్నామనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అట్లాంటి దాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఒక పథకం ప్రకారం జరుగుతోంది. ఇది ఏమాత్రం క్షమించరాంది. చాలామందికి తెలియదు, ఏదో టీటీడీ డబ్బులు ఎత్తుకొని పోయి పంచిపెట్టేస్తున్నారు తిరుపతిలో ఇంటింటికి అని అనుకుంటాడు. తిరుపతిలో మౌలిక సౌకర్యాలు పెరగడం అంటే, ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం అంటే వచ్చే భక్తులందరికీ ఈరోజు టీటీడీకి 50% అబోవ్ స్థలాలు ఉన్నాయి తిరుపతిలో. ఒక్క రూపాయి ట్యాక్స్ కడతా ఉందా మున్సిపాలిటీకి? కళ్యాణ మండపాలు ఉన్నాయి, ట్యాక్స్ కడతా ఉన్నారా మున్సిపాలిటీకి టీటీడీ? లేదా ఎంత పెద్ద పరిపాలనా భవనం ఉంది, కడతా ఉన్నారా ట్యాక్స్ ఏమన్నా? ఆసుపత్రులకు ట్యాక్స్లు ఏమన్నా కడతాన్నారా? ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాయి. ఒక్క రూపాయి నువ్వు మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టవు, ఒక్క రూపాయి అభివృద్ధికి కేటాయించు. ఏమి దౌర్జన్యము ఇది? సమంజసమైనటువంటిది కాదు. టీటీడీ పూర్తి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు లేదా జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు బీజేపీ చెర వీడి దీని అభివృద్ధి గురించి పట్టించుకోండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తాము. అన్నమాట.